ఇది కూడా చివరి దశకు వచ్చేస్తుంది. సో ఏంటంటే మనం మూడు గంటలకి మళ్ళీ ఇక్కడే సమావేశం అవుతాము. జడ్జిమెంట్ అనేది సీక్రెట్, ఎవరు ఫస్ట్, ఎవరు సెకండ్, ఎవరు అది అప్పుడే ముగ్గు వేసిన ప్రతి ఒక్కరికి బహుమతి ఉంది కాబట్టి అందరూ రావాలి. మూడు గంటలకి ఎమ్మెల్యే గారు వస్తారు, అలాగే వేండ్ర వెంకటస్వామి గారు, జెడ్పీటీసీ గారు, ఆర్డీఓ గారు, శోభారాణి సోషల్ వెల్ఫేర్ డీడీ గారు, అలాగే అల్లు రామకృష్ణ గారు, అలాగే మన హౌసింగ్ బోర్డు అసోసియేషన్ మెంబర్స్ అయినటువంటి రామారావు గారు, సూరిబాబు గారు, అలాగే దేవస్థానం ప్రెసిడెంట్ గారు అయినటువంటి వెంకటరాజు గారు, వీళ్ళందరూ కూడా మన ముఖ్య అతిథులుగా వస్తారు. ప్రతి ఒక్కరికి ముగ్గు వేసి గంటలకి చక్కగా ఫ్రెష్గా తయారై మా ఛానల్లో బాగా కనపడాలంటే చక్కగా మంచిగా సాంప్రదాయాన్ని ఇచ్చినటువంటి హౌసింగ్ బోర్డు అసోసియేషన్ వారికి ముఖ్యంగా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మీడియా తరపున అందరూ మూడు గంటలకి ఇక్కడ రావాలి. మీ ఫ్యామిలీని కూడా తీసుకొస్తే సంతోషం, ఎందుకంటే మా ఛానల్లో లైవ్ కనిపిస్తుంది మీ కుటుంబం మొత్తం. అంటే దానిలో రావాలి ముగ్గేసేయడానికి.
ఇటువంటి మంచి కార్యక్రమాలు జరిపించినటువంటి ఈ కార్య నిర్వాహకులుగా మే- మేడం గారికి, అలాగే మీడియా వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. పద్నాలుగో తారీఖున మన అసోసియేషన్ తరఫున కూడా ముగ్గుల పోటీలు వగైరా అన్ని కార్యక్రమాలు కూడా మన స్టేజ్ దగ్గర జరుగుతాయి. వాటన్నింటినీ కూడా మీరు అందరూ వచ్చి జయప్రదం చేయవలసిందిగా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you.
I R media మరియు సహాయ సొసైటీ తరఫున కృతజ్ఞతలు హౌసింగ్ బోర్డ్ సెక్రటరీ అయినటువంటి సూరిబాబు గారిని మాట్లాడాల్సిందిగా సవినయంగా కోరుతున్నాను.
హౌసింగ్ బోర్డ్ కాలనీలో I R media మరియు సహాయ ట్రస్ట్ ద్వారా ఈ రంగవల్లి కార్యక్రమం నిర్వహించుకోవడం చాలా ఆనందదాయకం. గత పదిహేను ఇరవై సంవత్సరాలుగా మన హౌసింగ్ బోర్డ్ కాలనీలో హౌసింగ్ బోర్డు అసోసియేషన్ తరఫున కూడా ఇలాంటి సంక్రాంతిలో కల్చరల్ యాక్టివిటీస్, ముఖ్యంగా మన పిల్లలు కానీ స్త్రీలు సీరియల్స్కి బందీలు అయిపోయి ఇళ్లలోనే ఉండిపోతున్నారు. అటువంటి వారందరూ కూడా మన సంస్కృతి సాంప్రదాయాలు తెలియజేసే విధంగా మన హౌసింగ్ బోర్డు కాలనీలో ప్రతి సంవత్సరం సంక్రాంతికి పిల్లలకి, పెద్దలకి, మహిళలకు కూడా ఆటల పోటీలు, గాలిపటాలు, అలాగే భోగిమంట కూడా పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుంది. మన హౌసింగ్ బోర్డు స్టేజ్ దగ్గర కూడా ముగ్గులు పోటీ ఉంటుంది. అలాగే ఇళ్ల దగ్గర పెట్టిన ముగ్గులకు కూడా మేము సంక్రాంతి రోజు తెల్లవారుజామున వెళ్ళి మంచి మంచి ప్రైజ్లు అవి ఇవ్వడం జరుగుతుంది. మాకంటే ముందుగా మన ఐఆర్ మీడియా వారు సహాయ ట్రస్ట్ వారు ఇక్కడ హౌసింగ్ బోర్డు కార్యక్రమం మంది మహిళా మంది కూడా ఇందులో పార్టిసిపేట్ చేసినందుకు వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇటువంటి ముగ్గులు పోటీలు ఇది ఒక స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్ గా తీసుకోవాలి. అదే అదేంటి వాళ్ళకి ప్రైజ్ ఇచ్చారు, నాకు ప్రైజ్ ఇవ్వలేదు, వాళ్ళ ముగ్గు కంటే నాది బాగుంది, నాకు ఎందుకు ఇవ్వలేదు అనే మనసులో ఎటువంటివి పెట్టద్దు. మనం పార్టిసిపేట్ చేసామా లేదా అన్నదే ముఖ్యం. అలాగే మెయిన్ అంటే వాళ్ళు మీకు చెప్పారో లేదో నాకు తెలియదు, కానీ యాక్చువల్గా మేమైతే సంక్రాంతికి సంబంధించిన కాన్సెప్ట్ ఉన్న ముగ్గులకి ప్రిఫరెన్స్ ఇస్తాము. ధన్యవాదాలు. హౌసింగ్ బోర్డు కాలనీ వాసులు కాలనీ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తాను.
తలుసుకుంటూ మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈరోజు ఎస్ఎన్ స్మైల్స్ వారి బ్యూటీ పార్లర్ వారి తరఫున మరియు మరి ఐఆర్ మీడియా తరఫున మరి చక్కని రంగుల పోటీ పెట్టారు. మరి తక్కువ మంది పార్టిసిపేట్ కూడా చాలా కలర్ఫుల్గా ఉంది రోడ్డు అంతా, వెంకటరాజు గారి రోడ్డు. మరి మరి వెంకటరాజు గారి సహకారం, అసోసియేషన్ సహకారంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. మరి మరి మీడియా వారికి, ఎస్ఎన్ స్మైల్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తాం. మంచి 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 బహుమతులు నిన్నే కొన్నారు రామారావు గారు, సూరిబాబు గారు చాలా కాస్ట్లీ బహుమతులు కొన్నారు. మరి వాటిలో కూడా పార్టిసిపేట్ చేసి మరి అసోసియేషన్ కూడా చక్కని సహకారం కోరి ప్రార్థిస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ. Thank you very much.
పోకుండా ఉండటానికి భావితరాలందరికీ కూడా ఈ ముగ్గులు పోటీలు, గాలిపటాలు, బొ- గొబ్బెమ్మలు ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా మర్చిపోకుండా ఉండటానికి మరి ఇది ఒక మంచి వేదిక ఈ సంక్రాంతి అనేటువంటిది. మనకందరికీ కూడా ఈ పూర్వం అయితే ఐదు రోజుల పండుగ. మేము కాలనీలో.
అయిపోయి మళ్ళీ ఇప్పుడు సెల్ ఫోన్లు రకం వచ్చేసి సెల్ ఫోన్ అంటుకుని ఉంటున్నారు. ఇంట్లో ముగ్గురు ఉంటే మూడు రూముల్లోనూ మూడు సెల్ ఫోన్లు, ముగ్గురు మూడు రూముల్లో ఉంటున్నారు. అవునా కదా? అటువంటి పరిస్థితులు తీసుకురావాలి. మరి ఉదయం నుంచి కూడా సాయంత్రం నుంచి కూడా ఇక్కడ సాయంత్రం వరకు కార్యక్రమాలు చేస్తున్నటువంటి నిర్వాహకులు దాన్ని ప్రోత్సహించి మరి రావటానికి మహిళా మండలి అందరూ కూడా ఇలా వాళ్ళందరినీ కూడా ముఖ్యంగా మనం ప్రోత్సహించాలైనా ఉంది. ఈ ఇటువంటి కార్యక్రమాలు అసోసియేషన్ తరఫున కూడా మేము పద్నాలుగో తారీఖుని పెద్ద ఎత్తున ముగ్గురు.
అతిథి ఎమ్మెల్యే గారు కూడా రావడానికి అవకాశం ఉంది కాబట్టి కొంచెం మనం సమయాన్ని ల్యాక్ చేసుకోవాలి. తెలుసు కదా, సీరియల్ ఉంటుంది కదా, సీరియల్ని అత్త కోడలు దెబ్బలాడుకోవాలి. ఎన్ని రోజులు వేస్తాడు వేస్తాడు చాలా రోజులు వేస్తాడు. అలాగే మనం కూడా ఆర్డీఓ గారు వచ్చే వరకు దీన్ని కొంచెం ల్యాక్ చేయాలంటే ఎవరైనా సంక్రాంతి తప్పదు మేడం.
ఏ మరి ఏ కార్యక్రమం వచ్చినా బయట నుంచి ఎవరైనా వచ్చినా చాలా సంతోషంగా వాళ్ళని ఎంకరేజ్ చేసి మరి వాళ్ళ టైం అమూల్యమైన టైం కూడా మీతో పాలు పంచుకోవడానికి కూడా మరి మా పెద్దలందరూ కూడా ఎప్పుడు ముందుంటారు. అంచేత నేను ఎప్పుడు కూడా అంటాను, ఈ భీమవరంలోనే హౌసింగ్ బోర్డు కాలనీ అన్నది ఒక నిదర్శనంగా పది మందికి ఆదర్శంగా ఉండాలి, అందరికీ ఆదర్శంగా ఉండాలని చెప్తూ ఉంటాను నేను. అంచేత ఈవేళ పిల్లలు ఉన్నారు, ఈవేళ మనకు చదువు ముఖ్యం. ఏ రాష్ట్రంలో అభివృద్ధి చెందాలన్నా, దేశం అభివృద్ధి చెందాలన్నా అది ఒక విద్య వల్లే సాధ్యం. నాకు తెలిసింది పంతొమ్మిది వందల ఎనభై ఏడులో నేను మున్సిపల్ కౌన్సిలర్ అయినప్పుడు పిల్లలాగా అలాగే కూర్చున్నాం కింద. ఓ పెద్ద ఆయన వస్తారు, ఏం చెప్తారే?
ముగ్గులు వేశారు. రంగవల్లులు అన్న పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ ప్రైజులు రావడం అనేది జరగదు. అంటే మీరు అనుకుంటారు ఎవరి ముగ్గు వాళ్ళకి, నా ముగ్గు చాలా బాగా వేసాను నాకు ఎందుకు రాలేదు ప్రైజు అని చాలా మంది ఆలోచిస్తారు. కాకపోతే ఇది ఏంటంటే మనం ముగ్గులు ఒక జడ్జిమెంట్ ఇచ్చేటప్పుడు దానిలో ప్రతి ఒక్కటి మేము పరిగణలోకి తీసుకోవాలి. ముగ్గు కళ్ళకి బాగుంది కదా అన్నది ఒకటే కాదు మేము తీసుకునేది, ఫస్ట్ దాంట్లో ఉన్న కాన్సెప్ట్ ఏంటనేది తీసుకోవాలి. అంటే మనం సంక్రాంతి సంబరాలను బట్టి మన ముగ్గు అసలు ఏ ముగ్గు వేస్తే కరెక్ట్ ఇక్కడ అన్నది ఒకటి. రెండవది ఏంటి అంటే వాళ్ళలో థీమ్ ఎంతవరకు ఉంది దాంట్లో, అంటే ప్రతి ఒక్కటి దాంట్లో మనకి.
నేమ్స్ పిలుస్తాను, వన్ బై వన్ రండి. P Lakshmi Durga. Clap please.
K Gayatri, consolation. K Gayatri. Lekha ఉందా? Congratulation. Lekha, Lekha Sri and K Sandhya. Sandhya ఇద్దరు కలిపి వచ్చేసారు. లేఖ శ్రీది సపరేట్ ఉన్నారా? I Varalakshmi గారు. P Jhansi, P Jhansi. B Umadevi గారు, బి ఉమాదేవి గారు కాన్సలేషన్. జి భారతి. అరే, ఫ్రీగా క్యాలరీస్ బర్న్ చేసుకో. ఎన్ పావని గారు, కంగ్రాచులేషన్ పావని గారు. C H Ramya.
Madam.
S Padma, S Padmavathi గారు.
Just
R Lakshmi Ashwin.
ఇక్కడ.
P Kumari గారు, ఆయన ఇందాక లేరు, ఇప్పుడు వచ్చారు. పి కుమారి గారు consolation. Congratulations ma'am, clap please.
Sir.
Judges అయితే మేము ఎక్కడికి వెళ్ళే మార్నింగ్ ఒకసారి.
Sir. Sir.
సహాయ సొసైటీ సవినయంగా సాదర స్వాగతం తెలియజేసుకుంటుంది. వారు మాట్లాడుతూ వారి సమస్యలను తెలుసుకొని వాటిని.
పేర్లు చదవడం మొదలు పెడతాను.
Third prize goes to
అలా ఉన్నా
third prize Venu Bhargavi garu.
లేదా రామకృష్ణ గారు
Third prize Venu Bhargavi garu.
రామ్మ ఫస్ట్ ప్రైజ్ ఇస్తారా? ఏ సాల్వ కప్పు నువ్వు కప్పు నువ్వు కప్పండి మీరు మీ ఇద్దరు వాళ్ళు ఇస్తారు.
So best couple, inspiring couple కూడా.
మీరు రండి మాకు.
ఎందుకంటే నేను ట్వంటీ ఇయర్స్ నుంచి వీళ్ళతో జర్నీ చూస్తున్నాను. మీడియం స్కూల్ మెంటేవారి తోటలో. సో నేను బెంగళూరు నుంచి నాది.
ఓకే రండి, దా ఇలా రండి. ఇలా దగ్గర రండి, దగ్గర రండి. అలా ఉండు, కొంత అలా తీసుకో దగ్గర.
మీ సార్ కొద్దిగా ఎలా రమ్మని బయట.
కమిటీ తిరుగుతుంది. రికమెండేషన్ ఏం లేదు, ఎలిజిబిలిటీ ఉంటే వచ్చేది,
ఆవిడ ఫోటో తీసి ఇచ్చాను నాకు.
ఎలిజిబిలిటీ ఉంటే వచ్చేది.
కష్టపడింది. ఓకేనా?
సరే
Sir.
Madam, madam అమ్మాయికి పట్టుకో పట్టుకో.
ఇచ్చాను కింద. Sir sir అక్కడ తీసుకున్నాను.
అంతే sir, యూనివర్సల్ సిస్టర్స్ ఉంటారు.
వీళ్ళ Father Ratna master.
Okay sir. ఓకేనా?
చాలా త్రీ ఓ క్లాక్ అన్నాం కదా సార్. అది థర్డ్ ప్రైజ్, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
Okay sir. Okay sir. Sir ఇంకా దగ్గర ఒకసారి సార్ ఇలా చూడండి అందరూ. Okay sir.